ఐదు మంది. తర్వాత వీళ్ళు చెప్పింది ఇరవై ఒక వెయ్యి ఎనభై ఐదు మంది. పది మంది ఎక్కడి నుంచి వచ్చారు అని అంటే ఇవన్నీ ఏవి చెప్పరు. మూడు కోట్లు అన్నారు కదా, మూడు కోట్లకు ఆధారాలు చూపెట్టుని అంటుండ్రు. మూడు కోట్ల అనే విషయం ఎవరన్నారు అంటే టాపిక్ డైవర్ట్ చేయడానికి మూడు కోట్ల విషయం కాంగ్రెస్ పార్టీ తీసుకొని వచ్చింది. నిరుద్యోగులు ఎవరు మూడు కోట్ల అనే అంశం ఎత్తలేరు. మేము అన్నది ఏంది, పది మంది అభ్యర్థులు ఎక్కడి నుంచి వచ్చిర్రు, దీనికి మీరు సమాధానం చెప్పాలి. రెండోది, తెలుగు మీడియం అభ్యర్థులు కనీసం పది మంది కూడా సెలెక్ట్ కానటువంటి పరిస్థితి ఉంది. మరి ఎందుకు సెలెక్ట్ కాలేరు, దీనికి సమాధానం లేదు. ఒకే ఎగ్జామ్ సెంటర్ అంటే కోటి ఉమెన్స్ కాలేజ్ పరిధిలో రెండు ఎగ్జామ్ సెంటర్ల నుంచే దాదాపు డెబ్బై ఆరు మంది సెలెక్ట్ అయినరు. ఎందుకు సెలెక్ట్ అయినారు అంటే దీనికి కూడా సమాధానం లేదు. వాళ్ళు ఏమంటారు, మీ దగ్గర ఆధారాలు ఏముంటాయి, ఆధారాలు ఏముంటాయి అంటారు. ఆధారాలు అంటే ఇవన్నీ ఆరోపణలన్నీ ఆధారాలు కాదా? మేము చేసినటువంటి ఆరోపణలకు మీరు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి సమాధానం చెప్తలేరు అని చెప్పి మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఇంకోటి, మేము మేము ఏవైతే ఆరోపణలు చేసినామో ఆ ఆరోపణలన్నిటికీ ఆధారాలతోటి ఈరోజు మేము కోర్టుకు పోయినాము. సింగిల్ సింగిల్ బెంచ్లో మాకు అనుకూలంగా జడ్జిమెంట్ వచ్చింది. వాళ్ళు అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాధపడి అంటే సింగిల్ బెంచ్లో వాళ్ళు పోయింది, మా మేము చేసినటువంటి దొంగతనం అంతా బయట పడుతుందేమని చెప్పి సెప్టెంబర్ ఇరవై తారీఖున అనొద్దు కానీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిని కలిసినారు. సెప్టెంబర్ ట్వంటీ ఫోర్న జడ్జిమెంట్ రావడం జరిగింది. సెప్టెంబర్ ట్వంటీ ఫోర్న జడ్జిమెంట్ అంటే స్టే వచ్చింది, రేపు జడ్జిమెంట్ రావాలి. స్టే వచ్చినప్పుడే నైట్కి నైట్ వాళ్ళు ఏం చేసారు, మెరిట్ లిస్ట్ పెట్టిర్రు. నైట్కి నైట్ మెరిట్ లిస్ట్ పెట్టిర్రు. మళ్ళీ మొదటి రోజు అంటే మెరిట్ లిస్ట్ వచ్చిన పేరెంట్స్లో అందరితోటి అంటే పేరెంట్స్ తోటి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టిర్రు. మొత్తము అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం కవర్ చేస్తుంది. అంటే నేను లైబ్రరీ దగ్గర ఉండి మీడియా చూస్తున్నా, లైవ్ చూస్తున్నా. మెయిన్ స్ట్రీమ్ మీడియా ఏమని కవర్ చేస్తుంది అంటే ఆడ చెప్పింది ఇద్దరు ముగ్గురు మన ఇద్దరు ముగ్గురు మాత్రం ఒక ఆమె అంటది పాల ప్యాకెట్లకు మా దగ్గర డబ్బులు లేవు అని ఒక ఆమె అంటది. ఇంకో ఆయన ఏమంటాడు, తల్లిదండ్రులు లేరు, నేను చిన్నప్పుడే మా మా వాళ్ళకు మేము చెప్పినాము గ్రూప్ వన్ ఖచ్చితంగా కొడతామని చెప్పినాము, గ్రూప్ వన్ కొట్టినామని చెప్పి ఇంకో ఆయన అంటాడు. వీళ్ళవి మాత్రం మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం అంటే సామాజిక మాధ్యమాలు ఏముంటే అన్నింటిలో ప్రచారం చేస్తున్నారు. కానీ ఒక అంటే గోల్డ్ షాప్ ఉన్నటువంటి యజమాని కొడుకుకు ఏ విధంగా వచ్చింది అనేది కూడా వీళ్ళు ఎవరు మెన్షన్ చేయలేరు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు వాళ్ళ బంధువులకు కూడా గ్రూప్ వన్ పోస్టులు చాలా మందికి వచ్చినాయి. టీడీ పార్టీకి సంబంధించిన బంధువులు కూడా చాలా మందికి వచ్చినాయి. కానీ వీటన్నిటిపైన ఎవరు కూడా స్పందిస్తలేరు. మేము ఏవైతే ఆరోపణలు చేస్తున్నామో ఆరోపణలకు ఆధారాలు తీసుకురండి అని చెప్పి మాత్రమే వాళ్ళు చెప్తున్నారు. ఇంకొక విషయం, ఈరోజు నిరుద్యోగులు అందరం రోడ్ల మీద జీవో ట్వంటీ నైన్ కానీ మిగిలిన విషయాల కాడు కొట్లాడుతుంటే పోలీసులు మమ్మల్ని అరెస్ట్ చేసి లాఠీ దెబ్బలు చేస్తుంటే వాళ్ళకు సర్పంచ్ ఎలక్షన్లలో ఫార్టీ సిక్స్ పర్సెంట్ రిజర్వేషన్ కావాలంట. మేము ఒకటే అడుగుతున్నాం, విద్య ఉద్యోగాల్లో వైద్యంలో forty forty two percent reservation అంటే మేమందరం మీతో కలిసి వచ్చేది. ఈరోజు ఇవన్నిటిని పక్కకు పెట్టి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది మేము పోరాడుతుంటే మా టాపిక్ డైవర్ట్ కావాలనే ఉద్దేశంతో ఈరోజు వాళ్ళు సర్పంచ్ ఎలక్షన్ ఫార్టీ టూ పర్సెంట్ తీసుకొని వస్తారు. ఇంకోటి, ఓటుకు నోటు చోరు విషయంలో కాదు, ఉద్యోగాల చోరు విషయం జరుగుతుంది తెలంగాణలో. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే చెప్తున్నాం, ప్రిలిమ్స్లోనే అక్రమాలు జరిగినాయి, దయచేసి గ్రూప్ వన్ రద్దు చేసి ఇమీడియట్గా మొదటి నుంచి పెట్టాలి. లేని పక్షంలో నిరుద్యోగులందరం ముప్పై ఐదు లక్షల మంది నిరుద్యోగులందరం ఏకమై కాంగ్రెస్ పార్టీని గద్దె దించుతామని చెప్పి తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు మా మా గ్రూప్ వన్ విద్యార్థులకు మద్దతుగా వచ్చిన కవితక్కకి ధన్యవాదాలు.
ఈ రోజు నేను అడుగుతా ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని, అధికార పార్టీ వాళ్ళు వచ్చిన అద్దంకి దయాకర్ కానీ ఏ ఇతర అధి అధికార పార్టీ వాళ్ళ చైర్మన్ వాళ్ళందరినీ వేరే వేరే అధికార పార్టీ వాళ్ళని తీసుకొచ్చి లోపలికి రాణిస్తున్నారు. అదే మాకు ఒక గ్రూప్ వన్ గ్రూప్ వన్లో అవకతవకలు జరిగినాయి, మాకు అన్యాయం న్యాయం జరి చేయాలని కవితక్క వస్తుంటే పోలీస్ వాళ్ళు అత్యుత్సా ఉత్సాహంతో ఎందుకు ఆపు ఆపుతున్నారు అంటే మా నిరుద్యోగులు ప్రభుత్వానికి మా మా వల్లనే గెలిచారు కదా, మీరు మా మీదనే ఎందుకు కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు మీరు కుట్రపూరితంగా? నేను అడుగుతా ఉన్నా ప్రభుత్వాన్ని, ప్రజాప్రభుత్వం అని అంటారు కదా, ఇక్కడ మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చిన వచ్చినప్పుడేమో పూలమాలలు వేసి కుర్చీలు వేసి కూర్చోబెడతారు. మా నిరుద్యోగులకు అన్యాయం జరిగినప్పుడు ప్రతిపక్షాలు ఎవరైనా వస్తే పోలీస్ మిత్రులను విజ్ఞప్తి చేస్తున్నా, మేము మేము కూడా మీ సోదరులమే, ఎందుకు అట్లా ప్రవర్తిస్తున్నారని నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా అదేవిధంగా ఐదు వందల అరవై మూడు పోస్టులలో దాదాపు తొంభై శాతం ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులే ఉన్నారు, తెలుగు మీడియం అభ్యర్థులు టెన్ పర్సెంట్ కూడా లేరు. ఇది తెలు దేశ భాషలందు తెలుగు లెస్స అని అంటారు, ఇక్కడేమో తెలుగును తీవ్ర నిర్లక్ష్యం చేస్తారు. ఎందుకని మేము డిమాండ్ చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిందంటే టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఓట్లు మెజార్టీతోటే వచ్చింది. అది మా నిరుద్యోగుల వల్లనే, మా నిరుద్యోగుల పుణ్యానం అని ఈరోజు మీరు రాజకీయ అనుభవాలు మీరు సీఎం కూడా కలలో కూడా ఊహించుకుంది, మీ సీఎం పీఠంని ఇచ్చి మీ అధికార పార్టీని గెలిపించడం కదా. మమ్మ మా పైన ఎందుకు ఒక్క గ్రూప్ అనే కాదు కవితక్క గారిని మేము వేడుకునేది, గ్రౌండ్ లెవెల్లో రెండు లక్షల ఉద్యోగాలని ప్రియాంక గాంధీ తోటి యూత్ డిక్లరేషన్లో అన్నారు. ఎక్కడ మీ జాబ్ క్యాలెండర్, ఎక్కడ మీ రెండు లక్షల ఉద్యోగాలు? మేము అడుగుతా ఉన్నాం. రాహుల్ గాంధీ ఏమో కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు రాజ్యాంగం రిజర్వేషన్లు అమలు చేస్తలేరని ఓ పెద్ద పాదయాత్ర చేస్తారు. తెలంగాణలో జియో ట్వంటీ నైన్ తెచ్చి అసలే రిజర్వేషన్ లేకుండా చేస్తున్నారు. ఇది మీ ప్రభుత్వానికి సిగ్గుచేటని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. మీరు మీరు వస్తే లైబ్రరీకి అనుమతిస్తారు పోలీసు వాళ్ళు, మరి మా తరపున ఎవరైనా మాకు సపోర్ట్ ఇవ్వడానికి వస్తే మీరు ఎందుకు అనుమతి అనుమతిస్తలేదు? మీకు ప్రభుత్వం ఎందుకు భయపడుతుంది? రాత్రికి రాత్రే రిజల్ట్ ప్రకటించి నెక్స్ట్ డేనే అపాయింట్మెంట్ ఇచ్చిన మీరు నిజంగానే నిష్పాక్ష కరెక్టే మీరు జరిపి ఉంటే మీరు నైట్ నైటే రిజల్ట్ ఇచ్చి ఎందుకు మీరు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇస్తారు? మీకు భయం ఎందుకని అడుగుతా ఉన్నా. ఆ అభ్యర్థులు సెలెక్ట్ అయిన వాళ్ళ హాల్ టికెట్ నెంబర్ల పైన మీ పేర్లు, ర్యాంకు, ఏ కేటగిరీ అని ఎందుకు పెడతలేరు? ఇదే ఇదే కాదక్క, మా తరపున వచ్చినందుకు ధన్యవాదాలు. ఇప్పుడే కాదు, మీరు ఏ అధికారంలో ఉన్నా కానీ మాకు సపోర్ట్ చేయాలని నేను కోరుతా ఉన్నా. ఇప్పుడే కాదు, రెండు లక్షల ఉద్యోగాల భర్తీకి వెంటాడి వేటాడి తరిమి మా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ వెంటనే జాబ్ క్యాలెండర్ ప్రకటించాలని కోరుతా ఉన్నా.
మైకులు ఇబ్బంది అవుతుందని లేదు, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. మిత్రులారా ప్లీజ్ దయచేసి ఆగండి అయ్యా, ప్లీజ్ ఆగండి. గౌరవనీయులు గౌరవనీయులు mlc kavitha గారు ఈరోజు లైబ్రరీకి రావడం చాలా సంతోషకర విషయం. బట్ నా నేను కేసీఆర్ గారిని చాలా అభిమానించే వ్యక్తిని. ఫస్ట్ వాస్తవానికి చెప్పుకోవాలంటే కేసీఆర్ పార్టీ పెట్టినప్పుడు మా ఊర్లో నేను ఆయనతో పోయినప్పుడు నేను ఒకరిని నేను ఒకటే అంటున్నా, కేసీఆర్ ఒక మాట చెప్పిండు, ఒక అమ్మనంట ఏరుకోరు మోహన్ తెచ్చుకుంటే ఎగిరెగిరి నేనంట. ఈ ప్రభుత్వం ఎట్లా చేసిందంటే ఏరుకోరు తెచ్చుకుంటే మేము నిరుద్యోగులము, ఇప్పుడు ఎగిరెగిరి అంటున్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ రావాలా మాపు రావాలని మేము అనుకున్నాం, ఇప్పుడు కాంగ్రెస్ పోవాలని అడుగుతున్నాం. పోతుంది, ఖచ్చితంగా పోతుంది. నిరుద్యోగాలతో పెట్టుకున్న ఏ ప్రభుత్వాలు నిలవలేదు, ఏ దేశాలు నిలవలేదు, ఏ రాష్ట్రాలు నిలవలేదు. కాబట్టి రేవంత్ రెడ్డి ఈరోజు గ్రూప్ వన్ విషయంలో కవిత కోసం అభినందిస్తున్నాను. బట్ కాకపోతే గ్రూప్ వన్ విషయం ఒకటే కదాక మీకు మేము ఒకటే అడుగుతున్నాము, ఖచ్చితంగా మీరు అన్ని డిపార్ట్మెంట్ విషయంలో అన్ని నోటిఫికేషన్ విషయంలో కొట్లాడండి, మీకు మేము ఉంటాం ఖచ్చితంగా. నీవే నీవే కాదు, నీతో పాటు ఏ వ్యక్తి వచ్చినా మా కోసం కొట్లాడడానికి నోటిఫికేషన్ విషయంలో మీకు మద్దతు ఇస్తాము. మేము ఒకటే అడుగుతున్నాక, బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరంలో ఉన్నది, పది సంవత్సరంలో పరిపాలన మీ నాయన చేసిండు. మళ్ళీ ఇదే ఆర్టీసీ హాస్పిటల్లో ప్రాబ్లం చనిపోతే మీ అన్న ఏమన్నాడు, అసలు ఇవే నిరుద్యోగి కాదు అక్క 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 నేను నేను అక్క నేను అడిగా అక్క ప్లీజ్, నేను అడిగే ప్రతి ప్రశ్నకు మీరు సమాధానం చెప్పాలి. రెండోటి, రేపు నుంచి మా నిరుద్యోగుల పక్షాన్ని కార్యాచరణ ఏదో ప్రకటించాలి. ప్లీజ్ ప్లీజ్ మిత్రమా, అన్న అన్న సహోదరులారా, మీకు దండాలు, మా ఆవేదన అర్థం చేసుకోండి. ప్రవళిక విషయంలో మీ అన్న ఏమన్నాడు, ఆమె ఆస్పిరెంట్ కాదు అన్నాడు. మళ్ళీ ఆ రోజు అన్న మళ్ళీ ఆమె ఆస్పిరెంటే ఎందుకు అట్లా అంటావు ఏ రోజు అని చెప్పినావా? రెండోటి, సంతల సరుకులు అమ్మినట్టుగా మీ నాయన పేపర్ లీకులు జాబులు లీక్ అయిపోయిన పేపర్లు జాబులు కొనుక్కున్నారు. నాయన మళ్ళీ ఎందుకు మన నాయన ఎందుకు పేపర్ లీక్ చేసి నిరుద్యోగులను ఎందుకు ఇట్లా నష్టం అవుతున్నారు, మళ్ళీ వ్యతిరేకత వస్తుంది మనకు అని ఏ రోజు మీరు అడిగారా? ఆగో ఆగవయ్యా ఆగో, నేను అడుగు నేను నేను అడుగుతున్నది నేను నేను అడుగుతున్నది అంటే అదే ఇప్పుడు ఎందుకు అడగలేదు?